నమస్తే, welcome to Volga News. నేను భానుశ్రీ. ఇక మనతో పాటు మాట్లాడడానికి మనతో ఉన్నారు ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ త్రిపురనేని చిట్టిబాబు గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. నమస్కారం సార్, ఎలా ఉన్నారు?
నమస్తే. Always all right.
Yeah, ప్రస్తుతం జరుగుతున్నటువంటి IT raids మనం చూస్తూనే ఉన్నాము. అయితే అసలు ఈ ఇప్పుడు వచ్చినటువంటి కొత్త సినిమాలు ఏవైతే ఉన్నాయో, సంక్రాంతికి వస్తున్నాం కావచ్చు, డాకు మహారాజ్ కావచ్చు, పుష్ప, game changer, ఇప్పుడు వీటన్నిటిలో కూడా అసలు ఒరిజినల్ కలెక్షన్స్ ఎవరు అంటారు, ఫేక్ కల్లెక్షన్స్ ఎవరు అంటారు?
ఇప్పుడు ఒరిజినల్ కలెక్షన్స్ వేరు, వీళ్ళు ఇచ్చేయన్నీ గ్రాస్ కలెక్షన్. గ్రాస్ కలెక్షన్ చెప్తారు, నెట్ వేరు. ఇప్పుడు నువ్వు ఫస్ట్ డే నూట ఎనభై ఐదు కోట్లు వచ్చినాయి అని చెప్పారు, నూట ఎనభై ఐదు గ్రాస్. నెట్ ఎంత? నెట్ అంటే అరవై డెబ్బై ఉంటుంది, అరవై కోట్లు డెబ్బై కోట్లు నెట్. నూట ఎనభై ఐదు గ్రాస్ అంటే వన్ థర్డ్ నెట్ ఉంటుంది. సో వీళ్ళేమో నూట ఎనభై ఏదో పబ్లిసిటీ కోసం మేసి కింద పడ్డ మూతికి మీసానికి మట్టి అంటలేదని చెప్పుకుంటాం కోసం సినిమా ఫెయిల్ అయినా బాగుంది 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 అని ఎవరి కోసం చెప్తారు, ఎందుకోసం చెప్తారు? ఈ బోగస్ వాళ్ళని వాళ్ళు ఇచ్చేసుకుంటే ఎందుకు చేస్తారో బుద్ధి అర్థం లేని పని అది. దానివల్ల ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. ఓ ఇన్ని కోట్ల ఇన్ని కోట్ల ఇంత ట్యాక్స్ కట్టారా, కట్టలేదే, నూట ఎనభై ఐదు కోట్లు వచ్చిందన్నారు, మరి అరవై కోట్లకి కట్టారే, డెబ్బై కోట్లకి కట్టారే, మిగతా ఎందుకు కట్టలేదు? అప్పుడు వాళ్ళు వస్తారు. వచ్చినాక అప్పుడు కాదండి మేము పబ్లిసిటీ కోసం ఏదో మా దీనికోసం చేసామని చెప్పుకుంటారు. ఆయన ఒప్పుకో, ఈ అక్కడ ఫైన్ వేస్తారు, పెనాల్టీ వేస్తారు. ఏంటంటే మన మన ఇండస్ట్రీలో ఉన్న దుర్మార్గమే దౌర్భాగ్యమే అది. మిగతా ఇండస్ట్రీలో IT raids అనేవి కామన్. ఇవాళ నువ్వని కాదు, నేనని కాదు, ఎవరైనా కాదు, సినిమా అని కాదు, ఇండస్ట్రీ అని కాదు, వ్యాపార బిల్డర్స్ కాదు, ఎవరైనా సరే ఎప్పుడైతే లా పెద్ద అమౌంట్లో ట్రాన్సాక్షన్స్ జరుగుతాయో, ఎక్కడైతే పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్స్ జరుగుతాయో అవన్నీ ఆటోమేటిక్గా IT income department డేగ కళ్ళతో అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. దేశంలో ఇక్కడని కాదు అక్కడ దేశం మొత్తమే చూస్తూ ఉంటారు వాళ్ళు. ఎక్కడ పెద్ద పెద్ద బడా వ్యాపారులు పెద్ద వ్యాపారాలు జరుగుతున్నాయి, ఎక్కడ పెద్ద పెద్ద బడా అమౌంట్లు కోట్ల మీద ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు వాళ్ళు. ఎక్కడ అనుమానం వస్తుందో అనుమానం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అటాక్ చేస్తారు. అది మామూలే, అది ఇవాళ మన కోసం కొత్తగా పుట్టింది కాదు. ప్లస్ ఇది స్టేట్ గవర్నమెంట్ సంబంధం లేదు, నేషనల్ గవర్నమెంట్ అది ఇండిపెండెంట్ ఇన్కమ్ ట్యాక్స్ యొక్క ఇండిపెండెంట్ మీద చేస్తూ ఉంటుంది. వాళ్ళు ఇన్ఫర్మేషన్స్ అన్నీ గ్యాదర్ చేసి ప్రభుత్వానికి చెప్తారు, ఇలా ఉందండి, ఇలా ఉంది, ఇన్ని ఆధారాలు ఉన్నాయి, రైడ్ చేయండి అంటారు. అదే అందుకని మొన్న చేసినప్పుడు కూడా యాభై ఐదు ప్లేసులు ఒకేసారి అటాక్ చేశారు. వాళ్ళు అంత పగడబందీగా ఉంటుంది. ఒక వ్యక్తి మీద ఇప్పుడు సపోజ్ నా మీద అనుమానం వస్తే, ఇంత కడుతున్నారు, ట్యాక్స్ ఎగ్గొడుతున్నారు, జిఎస్టీ ఎగ్గొడుతున్నారు అనుమానం వస్తే వాళ్ళు ఏం చేస్తారు, ఇమీడియట్గా రారు నా దగ్గరికి, నా కాంటాక్ట్స్ అన్నీ కౌంట్ చేస్తారు. ఈయనకి ఎవడు, ఈయన డ్రైవర్ ఎవడు, ఈయన మేనేజర్ ఎవడు, ఈయన బాయ్ ఎవడు, ఈయన ఫ్రెండ్స్ ఎవరు, ఈయన ఎవరితో ఎక్కువ లావాదేవీలు సీక్రెట్గా చేస్తుంటారు. అన్నీ అబ్జర్వ్ చేసి అన్ని ఇళ్ళ మీదకి ఒకేసారి కొడతారు. సో that ఎక్కడ ఎస్కేప్ అవడానికి లేకుండా ఇక్కడ నుంచి అక్కడికి పంపించేసి సేవ్ అవడానికి లేకుండా చేస్తారు. అది వాళ్ళ పద్ధతి. అది ఆ పద్ధతికి మన ఇతర రాష్ట్రాల్లో ఇతరది పిలుస్తుంటే వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేసి వాళ్ళు దొరికి ఇక్కడ ఏదో ఉందని వాళ్ళు పట్టుకుని వస్తారు. కానీ ఇక్కడ మన దౌర్భాగ్యం ఏంటంటే మనమే రండి బాబు రండి, మేము ఇలా దోచుకుంటున్నాం, మేము ఇలా ట్యాక్స్ కట్టకుండా చేస్తాం రండి అని మనమే పిలుచుకుంటున్నాం. ఈ బోగస్ పబ్లిసిటీలో ఈ బోగస్ పబ్లిసిటీ ఇచ్చి వాళ్ళకి ఇన్విటేషన్ మనం ఇస్తున్నాం, రండి మా మీద దాడి చేయండి. అది ఎందుకు అలా చేస్తున్నారు అంటే ఒకప్పుడు గతంలో ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేస్తున్నారు అంటే చేశారు అంటే అమ్మో దొంగ, ప్రభుత్వానికి డబ్బులు ఎగదొబ్బాడు, ఏదో దొంగ దొరికాడు దొంగ అనేవారు. ఇప్పుడంటే ఇప్పుడు ఏమైపోయిందంటే అది ఆ పరువు ప్రజల్లో ఎప్పుడైతే మారిందో దృక్పథం, ప్రజల గతంలో అంటే ఇన్కమ్ ట్యాక్స్ దొరికాడు అమ్మ ఏమి ఎంత చీటి, ఎంత మా ఎంత మోసం చేశాడు, మన దగ్గర ఇన్ని మాట్లాడేవాడు, ఇంత డబ్బు ఎగ్గొట్టాడు ప్రభుత్వానికి అని అనేవారు. సో ఆ ప్రభు చిన్న చూపు చూసేది సమాజం, అందువల్ల వాళ్ళు భయపడేవాళ్ళు. ఇవాళ ఏమైంది, సమాజ దృష్టి మారిపోయింది. ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అంటే ఆ ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేసే అంత స్థాయికి సంపాదించాడు గ్రేట్ అనే స్థాయికి ఉంది మన సమాజం. కనుక వాళ్ళు ఏం ఏముంది, ఏం చేస్తారు ఇప్పుడు, ఏం చేస్తారు, ఫైన్ వేస్తారు, దొరికితే పెనాల్టీ వేస్తారు, అంతకుమించి ఉరి తీస్తారా, జైలు పెడతారా, కాదు కదా, పెనాల్టీ వేస్తారు, అంతగా అంతకుమించి ఏం చేస్తారట అనే లెక్కన. ప్లస్ వీళ్ళకి ఆడిటర్స్, ఇలాంటి ఇలాంటి వ్యాపారాలు పెద్ద ఎత్తున వ్యాపారం చేసే వాళ్ళకి బ్రహ్మాండమైన ఆడిటర్స్ ఉంటారు. మన దేశంలో ఆడిటర్స్ మించిన క్రిమినల్స్ మరొకరు లేరు. ఆడిటర్సే ఏ డబ్బు ఎట్లా ఎగ్గొట్టాలి, ఏ వైట్ అండ్ బ్లాక్ ఎట్లా చేయాలి, బ్లాక్ వీళ్ళందరికీ తెలియదు. ఆడిట్ ఆడిటర్స్ ఇచ్చే గైడెన్స్లోనే ఆ ఆ చట్టం ప్రకారం, ఆ రూల్ ప్రకారం, ఈ రూల్ ప్రకారం మీరు ఇట్లా చేస్తే మనం ఇన్కమ్ ట్యాక్స్ ఎస్కేప్ అవ్వచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ లిస్ట్లో రాకుండా ఉంటుంది అమౌంట్, ఇట్లా వాళ్ళ ఆడిటర్స్ చెప్తారు. వాళ్ళ విద్య అది, వాళ్ళ చదువు అది, వాళ్ళ నేర్చుకుంది అది. సో కాపాడటమే వాళ్ళ కస్టమర్ ఎవరైతే వాళ్ళ కస్టమర్ ఇన్కమ్ ట్యాక్స్ బారి నుంచి కాపాడటం వాళ్ళ పని. ట్యాక్స్ కొట్టిన వాడిని ఎవరినైనా సరే వాళ్ళ ఉద్యోగం అదే కదా. సో వాళ్ళు అలాంటి వాళ్ళు మా నిష్ణాతులు ఉంటారు వీళ్ళ అలాంటి వాళ్ళ దగ్గర. నీకు నాకు పెద్ద నిష్ణాతులు అంటే అతనికి ఇయర్లీ ఇంత అమౌంట్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు వాళ్ళకైతే చేస్తారు, ఏముంది పర్సంటేజ్ వీళ్ళని టోటల్ టర్న్ ఓవర్ ఎంత అయితే ఇంతలో పర్సంటేజ్ అతనికి శాలరీ కింద ఉంటుంది. సో ఈ లెవెల్లో పెద్ద ఎత్తున వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు మేనేజ్ చేస్తారు. కనుక ఇవాళ ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అనేది ఏదో పరుగు పోతుందనో ఏదో భయపడాల్సిన పరిస్థితి లేదు. అది ఇంకా క్రెడిబిలిటీ పెంచుతారు. అప్పు చేస్తున్న వాడు ఇంకా వాడికి ఎక్కువ అప్పు పుడుతుంది. ఇదివరకైతే అప్పు పుట్టేది కాదు. ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అంటే ఇంకా వాడే ఉంది, వాడికి వాడికి ఏమైనా రూపాయి ఇస్తే మనకు తిరిగి వస్తారు రాదని భయపడేవారు. ఇప్పుడు ఇస్తే ఆహాహాహా అతనికి ఇవ్వచ్చు అయ్యా, మొన్నే వంద రూపాయలు వంద కోట్లు కట్టాడు ఇన్కమ్ ట్యాక్స్కి, బ్రహ్మాండం ఇవ్వచ్చు, అప్పులు కూడా పుడతాయి బాగా. ఈ పరిస్థితి ఈ పరిస్థితిలో ఏముంది, ఇవన్నీ రొటీన్.
ఇప్పుడు ఈ IT raids వెనుక అంటే ఇన్ని కలెక్షన్సే కారణం అంటారా?
ఇన్ని కలెక్షన్స్ కారణం కదమ్మా, వాళ్ళు వాళ్ళు రొటీన్ అదమ్మా. వాళ్ళు దీనికోసం పర్టికులర్గా ఉండదు, వాళ్ళు రొటీన్ అబ్జర్వేషన్లో ఉంటారు.
ఉమ్.
మైత్రి మూవీస్ మన మూడు సినిమాలు ఏ సినిమా లేదు కదా, మరి ఎందుకు మైత్రి మూవీస్ మీద అటాక్ ఇచ్చారు?
ఉమ్.
ఎప్పటి నుంచో అబ్జర్వేషన్ ఉంది. పోయిన సంక్రాంతికి రెండు సినిమాలు మైత్రి మూవీస్ పెద్ద బడ్జెట్ సినిమాలు రెండు వాళ్ళే రిలీజ్ చేశారు.
ఉమ్. ఉమ్.
సో రెగ్యులర్గా సినిమాలు చేస్తున్నారు. ఏంటి వీళ్ళ ఆదాయం ఏంటి, వీళ్ళ ఇన్కమ్లు ఏంటి, వీళ్ళు ఏంటి టర్న్ ఓవర్ ఏంటి, ఎంత టర్న్ ఓవర్ మనకు చూపిస్తున్నారు, ఎంత జిఎస్టీ కడుతున్నారు, అన్నీ వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఒకరోజు ఓవర్ నైట్ రారు.
ఉమ్.
ఎన్ని అబ్జర్వేషన్ మీద ఒక సంవత్సరం పాటు స్టడీ మీద వీళ్ళందరూ దొరికారు. వాళ్ళు అంతే బా దిల్రాజు వాళ్ళు ఒక సినిమాకి దొరికాడు అనుకుంటే పొరపాటు, ఇవన్నీ యాడ్ అవుతాయి అంతే.
ఉమ్.
వాళ్ళు దిల్రాజు ఎన్ని సినిమాలు తీశాడు చూస్తూ ఉంటారు వాళ్ళు. ఓ ఇంత టర్న్ ఓవర్ మనకెంత వచ్చింది దిల్రాజు కంపెనీ నుంచి, మనకి గవర్నమెంట్కి ఎంత ట్యాక్స్ కట్టారు, ఈ కట్టిన ట్యాక్స్కి వాళ్ళు చూపిస్తుంది కరెక్ట్గా ఉందా, ఇవన్నీ అనుమానాలు. ఆ అనుమానాలు వాళ్ళకి రావడానికి నార్మల్గా వాళ్ళు ఎంక్వైరీ చేసి అనుమానాలతో వస్తారు.
ఉమ్.
మనం ఏం చేస్తున్నాం అంటే మనమే అనుమానాలను వాళ్ళకి ఇస్తున్నాం. మేము ఇలా చేస్తున్నాం రండి అన్నట్టు వాళ్ళకి ఇన్విటేషన్ ఇస్తున్నాం. అదొక ప్రెస్టేజ్ కింద అయిపోయింది అది. అందువల్ల ధైర్యంగా చెప్తే ఏంటంటే అరెస్ట్ చేస్తే వస్తారు, ఎంక్వైరీ రైడ్ చేస్తారు, ఏంటంట పోయేది ఏంటంట, జైలు పెడతారా, ఉరి తీస్తారా, ఏ పెనాల్టీ వేస్తారు, కడతాం పోయింది ఏంటంట అన్నట్టు అయిపోయింది.
ఉమ్.
చాలా ఈజీ అయిపోయింది కూడా.
ఉమ్.
అలా అయితే ఇప్పుడు ఇలా సినిమా వాళ్ళు అన్న రాజకీయ నాయకులు, ఒక రాజకీయ నాయకుడు ఒరిజినల్ అకౌంట్స్ ఉన్నాయా? పోయిన ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో అఫిడవిట్ సమర్పించిన ఈ ఉభయ రాష్ట్రాల్లో సమర్పించిన ఎమ్మెల్యే క్యాండిడేట్స్ వాళ్ళ ఆస్తులకి, ఇవాళ వాళ్ళ ఆస్తులకి ఒకసారి పొంత చూస్తే ఏ ఎమ్మెల్యే అయినా ఛాలెంజ్, ఏ ఎమ్మెల్యే అయినా అప్పుడు వంద కోట్లు ఉంటే ఇప్పుడు ఐదు వందల కోట్లు ఉంటాయి. అప్పుడు అఫిడవిట్లో మొత్తం ఆదాయం ముప్పై ఆరు కోట్లు అని ఉంటే వాళ్ళ మూడు వందల డెబ్బై కోట్లు ఉంటాయి. ఈ ఆస్తి ఎక్కడి నుంచి వచ్చింది? మీరేమైనా ఐదేళ్ళు వ్యాపారం చేశారా? మీరు కేవలం ఎమ్మెల్యేగా చేశారు లేకపోతే ఎంపీగా చేశారు? ఎమ్మెల్యేగా ఎంపీగా చేస్తే ఇన్ని కోట్లు ఎక్కడి నుంచి వస్తుంది సంపాదన? జీతం అంత ఇస్తున్నారా? లేదు కదా. సో ఇవన్నీ వస్తాయి. కానీ ఏం చేస్తారు పొలిటీషియన్స్ని? ఏమైనా చేస్తున్నారా? ఏమీ జరగదు. ఈ దేశంలో ఈ ప్రజలు కూడా ఎప్పుడైతే ఈ దోచుకున్న వాళ్ళను కూడా గౌరవించడం మొదలెడిందో, దోచుకున్న వాళ్ళు చాలా తెలివిగల వాళ్ళు అని మాస్టర్ అవా బ్రహ్మాండం వాడు ఒక ఐదేళ్లలో ఎంత సంపాదించాడు, తెలివితేటలు కావాలి దానికి కూడా బ్రహ్మాండవాడు అని ఎప్పుడైతే ప్రజలు ఈ దోపిడీదారుల్ని, ఈ దో అవినీతి పరుల్ని, ఈ ప్రభుత్వానికి డబ్బులు ఎగ్గొట్టే, ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టే వాళ్ళని పైకెత్తి మాట్లాడటం, వాళ్ళ గౌరవం నుంచి మాట్లాడటం మొదలైందో సమాజంలో, ఇవన్నీ మామూలు.
ఉమ్.
గతంలో ఏంటంటే ప్రభుత్వం ప్రభు ఇలా ఎగ్గొట్టిన వాళ్ళు అవ ప్రభు ప్రజలు చిన్న చూపు చూసేవారు. ఏ వాడా దొంగ రావాడు, మొన్నటిదాకా ఏదో పెద్ద కవులు అన్నీ ఎగ్గొట్టి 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 ప్రభుత్వానికి ఎగ్గొట్టి ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టి దోచుకుని నిలబడేవాడు దొరికాడు కదా దొంగ అని హేళనగా మాట్లాడారు. ఆ ఎక్కడ మన పరువు పది మందిలో హేళన అయిపోద్దు, ఎక్కడ మనం అసహ్యం అయిపోతామని భయం ఉండేది. ఇవాళ ఆ భయం లేదు. ఇప్పుడు ప్రెస్టేజ్ పెరుగుతుంది. ఇప్పుడు నాకు ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరిగింది అనుకో, నా ప్రెస్టేజ్ పెరిగింది. మీరు మీరే చిట్టిబాబు ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ ఇంత క్యాష్ అని ఓ వేసేస్తారు. ఆహా, చిట్టిబాబు ఇన్కమ్ ట్యాక్స్ వంద కోట్లు జరిగేంత స్థాయికి సంపాదించాడు అనమాట, గ్రేట్ అంటుంది సమాజం. అదే ఈయనేదో మంచివాడు అనుకున్నా ఈయనేంటి ఇలా అని అవమానించింది అనుకో, భయపడతారు. అవమానించట్లే వాళ్ళ సమాజం. ఇన్కమ్ ట్యాక్స్ రైడు ఈ అవినీతి చేసిన వాళ్ళని రాజకీయ నాయకులు అవినీతి పరులు కానీ ఏం అవమానించట్లే, వాళ్ళు తెలియగల కింద ఫీల్ అయిపోతుంది. అంటే మోసం చేయటంలో వాడు చాలా తెలియగలడు, ఆ తెలివితేటలకి హ్యాట్స్ ఆఫ్ అన్నట్టు అయిపోయింది. ఇంకేం చెప్తా,
ఇప్పుడు పుష్ప వర్సెస్ game changer అనే IT fans war జరుగుతుంది బయట. ఇదంతా మీ ఫేక్ కల్లెక్షన్స్ వల్లే అని జరుగుతుంది. అసలు ఇందులో ఫేక్ కల్లెక్షన్స్ ఎవరు అంటారు?
వీళ్ళు ఎవరమ్మా ఈ ఫ్యాన్స్ ఉన్న పని పాటలేని పనులు, వాళ్ళ వాళ్ళు వాళ్ళు ఏదో పని పాటలేని వారు. ఏమో జరిగింది ఏదో జరుగుతుంది, జరిగింది. ఇది ఇన్కమ్ ట్యాక్స్ వాడికి ఏం తెలుసు ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్ ఎలా ఉంటాయో. అలాగే వాడి సన్నాసికి ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్ ఉన్న ఒక సినిమాని బట్టి ఒక పాయింట్ బట్టి రాదు. మొత్తం వాళ్ళు వాళ్ళు వచ్చారు దిల్ రాజు మీద కంటే మైత్రి మూవీస్ మీద. మైత్రి మూవీస్ ఏముందని మరి వాళ్ళ మైత్రి మూవీస్ మీద ఎందుకు అటాక్ ఇచ్చారు? మైత్రి మూవీ సినిమా ఏమన్నా ఉన్నాయో మనం లేదుగా మరి. పిచ్చవాళ్ళు తెలిసి తెలియకుండా ఏదో అర్ధజ్ఞానంతో అజ్ఞానంతో వాగుతూ ఉంటారు. ఆ ఫ్యాన్స్ వేరే పని పట్టలేదు, వాళ్ళకి ఏదో టాపిక్ కావాలి, నువ్వు గొప్ప నేను గొప్ప అని వాళ్ళలో. ఎందుకంటే అడ్రస్ లేదు నాకు. ఈ ఈ ట్రోల్ చేసే వాళ్ళంతా అడ్రస్ ఉండదు, వాడు పక్కింటోడికి కూడా ఎవడో తెలియదు. కానీ ఏదో ఫ్యాన్స్ అని ఒక పేరు పెట్టేసుకుని ఒక ట్యాగ్ పెట్టుకుని పిచ్చవాగుడు పిచ్చ ఇవి వాగుస్తూ ఉంటారు. కానీ అలాగే ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అంటే వచ్చారంటే దా ఆ స్టేట్మెంట్ని బట్టి రారు, వాడు మొత్తం స్టడీ చేసి వస్తారు. ఆరంభం వన్ ఇయర్గా స్టడీ చేస్తుంటారు ఖచ్చితంగా.
అవును.
వన్ ఇయర్గా వీళ్ళు చేస్తున్నది ఏంటి, వీళ్ళ వ్యాపారాలు ఏంటి, వీళ్ళనే కాదు ఎవరినైనా వాళ్ళు ఒక అటాక్ ఇస్తారంటే వన్ ఇయర్ నుంచే వాళ్ళ మీద మొత్తం కన్నేసి ఉంటుంది. వాళ్ళ డ్రైవర్ కన్ను మొత్తం సంవత్సరం పాటు వాళ్ళని ఫాలో చేస్తూ ఉంటారు. ఎందుకంటే పట్టుకున్నాక దొ ఏమీ దొరకలేదనుకో వీళ్ళు ఫూల్స్ అయిపోతారు, డిపార్ట్మెంట్ మర్యాద పోతుంది, ఫూల్స్ అయిపోతుంది. పైగా ఏమీ లేదంటే ఏదో తినేసి ఉంటారులే అందుకని వదిలేసారని కూడా అంటారు. సో ఆ మర్యాద పోతుంది. అందుకని వాళ్ళు పకడ్బందీగా దొరికినప్పుడే వెళ్తారు. ఏదో ఒక సీన్ కోసం ఫేక్ కలెక్షన్ ఫేక్ కలెక్షన్ కోసం వస్తే ఈ గ్రాస్ కలెక్షన్ అంటే మేము నెట్ అని చెప్పలేదు కదా, గ్రాస్ కలెక్షన్ పబ్లిసిటీ కోసం ఇచ్చుకున్నాం అంటే ఏం చేస్తారు ఇన్కమ్ ట్యాక్స్? దానికోసం వచ్చేస్తారా? దానికోసం రారు. పిచ్చితనంగా తెలియక తెలిసి తెలియక అర్ధజ్ఞానం అజ్ఞానంతో వాగుతూ ఉంటారు ఈ ఫ్యాన్స్ అని ట్యాగులు పెట్టుకుని మూర్ఖులు. వాళ్ళ గురించి వదిలేసి వాళ్ళ ఆర్గ్యుమెంట్లు వాళ్ళ దరిద్రం, వాళ్ళకి ఏం పరిపాటు లేదంతే.